హాయ్ అండి, అందరికీ నమస్తే. బాదం పప్పు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు వేసుకున్నాక కొంచెం రెండు స్పూన్లు నెయ్యి వేసి ఇట్లా కొంచెం దోరలుగా ఉచ్చి వచ్చిగా ఇట్లా బాగా కొంచెం వేగినాక ఈ పుచ్చకాయ పప్పు అండి ఒక కాలు కప్పు ఒక కాలు కప్పు వేసుకొని ఈ పొద్దుతిరుగుడు గింజలండి, సన్ సన్ రైజ్
సన్ఫ్లవర్
పొద్దుతిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ గింజలు ఈ యొక్క కాలు కప్పు వేసుకొని పుచ్చకాయ గింజలు వేసిందా. ఈ గుమ్మడికాయ గింజలు అండి, గుమ్మడికాయ పప్పు, ఈ పప్పు ఒక కాలు కప్పు కాలు కప్పు వేసుకొని ఈ అంజూరా అంజూరా ఒక కాలు కప్పు వేసుకొని ఈ రెడ్ బేరీస్ అండి, రెడ్ బేరీస్ ఈ ఒక కాలు కప్పు, ఇవి కొబ్బరి పొడి అండి కప్పు, కొబ్బరి కట్ చేసి సన్నగా ఇటు సన్నగా పొడి కొట్టుకొని, లేదా కొబ్బరి ప్యాకెట్ పొడి దొరుకుతుంది కదా అదైనా తెచ్చేసుకోవచ్చు. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి కొబ్బరి పొడి కొట్టేసాము, అయిపోయింది. నెక్స్ట్ వేగినాయండి అన్నీ చూడండి, అన్నీ కలబడి అయిపోయినాయి. గసాలు కొంచెం అన్నీ పప్పులు అన్నీ వేసాం కదా, అన్నీ బాగా వేగాయి. దించేసుకొని స్టవ్ బంద్ చేసుకొని అన్నీ తీసుకొని అన్నీ మనం ఇలా ప్లేట్లో పోసేసుకొని ప్లేట్లో పోసుకొని అంజూరు మళ్ళీ మళ్ళీ వెలిగించుకొని కొంచెం వేడి చేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేడెక్కాక ఒక స్పూన్ నెయ్యి వేసినాక ఒక స్పూన్ బాగా నెయ్యి వేడెక్కాక ఇది వేయరాదా. ఈ రెండు వందల యాభై గ్రాములండి, టూ ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ ఖర్జూరం తీసి మెత్తగా గింజలు ఉంటే గింజలు తీసేసుకొని, గింజలు లేనా తెచ్చుకుంటే ఏం ఒకే ఒకే అండి, తీసేసి మెత్తగా ఇట్లా పేస్ట్ చేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకున్నాక నెయ్యిలో ఇట్లా కొంచెం బాగా ఫ్రై చేస్తే కొంచెం స్మూత్గా మధురంగా వస్తుంది. అప్పుడు మనం వేసినట్టు ఎన్ని ఫ్రూట్స్ కలిపేసుకుంటే బాగుంటుందండి, అంతా కలిసిపోతుంది. ఇది గట్టిగా ఉంటుంది కదా, రావటం లేదండి, సాగుతూ ఉంది. ఖర్జూరం అయిపోయింది మనీ.
మెత్తగా ఉందండి, కరసకపోతుంది. బెల్లం కంటే చాలా బంకగా ఉంటుంది ఇది. తీసేదానికి ఖర్జూరం మిక్సీలో బాగా కరసకపోయిందండి అంతా. కొంచెం నెయ్యి వేసి వేయించాం కదా, బాగా వేగింది. బండలకి ఇట్లా అంటుకోకుండా చూడండి ఎంత బాగా వచ్చిందో, మదనంగా బాగా వచ్చేసింది, సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఒక బాండలు పెట్టుకొని దాంట్లో కొన్ని గసగసాలు కొన్ని వేసుకొని ఇట్లా కొన్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ మైన టేబుల్ స్పూన్ వేసి దాన్ని బాగా కొంచెం మొత్తి పచ్చిగా చాలండి, అంతే. ఒకరోజు సెగబడినా సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇది బాగా వేగింది కదా, ఖర్జూరము బాగా వేగింది కదా, దాంట్లో ఇవన్నీ ఇట్లా అన్నీ దాంట్లో వేసేసుకోవాలండి. ఇట్లా కలిపేసుకోవాలండి. ఒక చిటికెడు ఏలక్కాయల పొడి అండి, ఇది పొడి కట్టుకొని అంతా అయిపోయినాక దాంట్లో అట్లా చల్లుకోవడం. వాటిని అంతా ఇట్లా ఫ్రై చేసుకొని ఇట్లా కలుపుకుంటూ ఉంటే అన్నీ కలుసుకుంటాయండి బాగా. అంతా అయిపోయిందండి, అంతా అట్లా వచ్చేసింది ముద్దగా. అదంతా తీసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటూ చేతిలో నెయ్యి అట్లా తడుపుకుంటూ కొంచెం అట్లా తీసుకొని వంటలు చేస్తూ ఒక ముద్ద ఇట్లా పెట్టేసుకుంటే కావాలన్నప్పుడు తీసుకొని పిల్లలకు ఇట్లా ఇచ్చేస్తే డ్రై ఫ్రూట్స్ లాగా ఆరిపోయినాక బాగా గట్టిగా వచ్చేస్తుంది. పిల్లలకి ఇచ్చినామంటే తీసుకొని ఇట్లా ముద్ద తింటారు. బయట తెచ్చుకొని అవన్నీ తెచ్చుకొని తినే బదులు ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఇంట్లో తెచ్చుకొని చేసి పెట్టుకుంటే నిల్వ ఉంటాయి, బాగా టేస్టీగా ఉంటుంది, కల్తీ లేకుండా బాగా ఒరిజినల్గా చేసుకున్నట్టు డ్రై ఫ్రూట్స్ మనకు బాగుంటాయి. అందరూ ట్రై చేసి చూడండి, పిల్లలకి ఇలాగే పెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందరికీ నమస్తే అండి.